Welcome to Prajaa TV Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
అందరికీ నమస్కారం. ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన పెద్దలందరికీ నా వందనాలు. తర్వాత మీడియా మిత్రులకు, శ్రేయోభిలాషులకు, సిద్దవరం గ్రామ ప్రజలకు అందరికి కూడా నా వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం ఇలాగా ముఖ్యంగా కూడుకోవడానికి ముఖ్యమైన కారణం ఏంటంటేనండి, SNSPA అంటే స్వస్థ నారి సశక్త పరివార్ అభియాన్ అనే కార్యక్రమంలో మనం అందరం కూడా పాల్గొనడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటేనండి, ఆరోగ్యవంతమైన మహిళ ఒక కుటుంబానికంతా కూడా బలం చేకూరుస్తుంది అనేది దృష్టిలో పెట్టుకొని ప్రధానమంత్రి గారు ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నెల 17 నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు ఈ ఒక్కొక్క రోజున ఒక్కొక్క ఊర్లో లాగా ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయబడుతుంది. ఇందులో ముఖ్యంగా స్త్రీలకు మరియు పిల్లలకు ప్రాముఖ్యత అనేది ఇవ్వడం జరుగుతుంది. స్త్రీలకు సంబంధించిన ప్రతిదినం ANC PNC అంటే గర్భిణీ స్త్రీలు మరియు చంటి బిడ్డలు తల్లి కలిగిన స్త్రీలు వాళ్ళకి ఎటువంటి పౌష్టికాహారం కానివ్వండి, వాళ్ళకి సంబంధించిన టీకాలు వ్యాక్సినేషన్ కానివ్వండి, తర్వాత ఇంకా కూడా మనకి ఏంటంటే మిగతా స్త్రీలు అంటే క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ కానివ్వండి.
స్వస్థ నారి సశక్త పరివార్ అనే కార్యక్రమం మోడీ గారు మన మొత్తం భారతదేశంలో ప్రవేశపెట్టాడు. దాని తదనుగుణంగా సిద్ధవరంలో ఈ క్యాంప్ పెట్టారు. డాక్టర్స్ కానీ వీళ్ళంతా ఇక్కడ అందరూ కూడా ఈ విషయం ఇక్కడ లేడీస్ కానీ జెంట్స్ కానీ తెలిసి గర్భవతులు కానివ్వండి, క్యాన్సర్ వాళ్ళు కానివ్వండి, ఏ జబ్బులు వచ్చినా సరే డాక్టర్స్ కొన్ని ఏఎన్ఎం సలహాలు తీసుకొని ఇక్కడ వీళ్ళ ద్వారా పీచు పోయి అంతా చెక్ చేసుకొని వీళ్ళ ఆరోగ్యం కొంచెం కాపాడుకోవాలని మేము కోరుకుంటున్నాం సిద్ధవరం తరపున. అది చాలా ఇంకా కొనాలా.
ప్లాస్టిక్ కవర్లు ప్యాకేజ్ చేస్తే ఆ ప్లాస్టిక్ కవర్లో ఉన్నటువంటి క్రిములు, ఆ క్రిమి సంహారకమైన రకరకాల ఉన్నట్టు ఉంటాయి. ఆ కెమికల్స్ ఏమవుతాయి, కరిగి దాంట్లోకి వస్తాయి. అవి తినగా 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 అతనికి ఏమవుతుంది, క్యాన్సర్ లక్షణాలు బయట వస్తాయి. ఈరోజు ఆడవాళ్ళు ఎక్కువ క్యాన్సర్ లక్షణాలు బయటపడుతున్నాయి. కాబట్టి మీరు కూడా రకరకాలైనటువంటి బయట దొరికే పదార్థాలకి తక్కువగా ప్రయారిటీ ఇచ్చి, మనకు సొంతగా దొరికేటువంటి మన దొడ్లో పెంచుకునేటువంటి వాటికి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చి, ఏదైనా అనారోగ్య పరిస్థితులు ఉంటే మన దగ్గరలో ఉన్నటువంటి వైద్య సిబ్బందిని సచివాలయం దగ్గర కానీ, పిహెచ్సి సెంటర్ కానీ, సిహెచ్సి సెంటర్ కానీ డాక్టర్లను కలిసి వాళ్ళ యొక్క సూచనలు సలహాల మేరకు మాత్రమే మీరు వైద్య పరీక్షలు చేసుకోవాలి. అప్పుడు వాళ్ళ సలహాలు సూచనలు ఇస్తారు. మేము కూడా ట్రైబల్స్ ఎక్కువగా పనిచేసాం. ఒకప్పుడు కుష్టి వ్యాధి అంటే భయపడేది. మేము కుష్టి వ్యాధి గ్రస్తుని తీసుకుని నెల్లూరులో డ్యామెన్ ఫౌండేషన్ కాడ తీసుకుపోయి వాళ్ళ చెప్పులు తీర్చాం, రకరకాలైన వస్తువులు తెచ్చాం, దుప్పట్లు తీర్చాం, అన్నీ తెచ్చాం. ఈ రోజు కూడా చూస్తూ ఉన్నాం. కానీ మనం అందరము డాక్టర్ గారి సలహాల మీదనే తీసుకోవాలి. ఒకటి, మన దగ్గర దొరికేటటువంటి ప్రకృతి ద్వారా వచ్చేటటువంటి ఇప్పుడు ఎండ్రకాయలు దాంట్లో ఏముంటాయమ్మా ఎక్కువగా ఎండ్రకాయలు కొంతమంది తినరు, తింటే ఎక్కువ ఒకే రోజు తినేస్తారు, అయిపోతుంది. ప్రతిదీ కూడా ప్రకృతిలో దొరికేటటువంటి ప్రతి ఫలాన్ని తినండి, చేపలు తినండి. సాగుడు చేపల కంటే కూడా మన సముద్రంలో పెరిగే చేపలు ఎక్కువ శ్రేష్టము, శ్రేయస్కరం. బ్రాయిలర్ కోడి కంటే ఇంటి దగ్గర పెరిగే కోడే ఎంతో శ్రేయస్కరం. ఇట్లాంటివి కూడా మీరు చూసుకోండి. ఎక్కువగా తయారు చేసేటటువంటి వాటికి మీరు తక్కువ ప్రయారిటీ ఇవ్వండి. స్వచ్ఛతగా, స్వచ్ఛందంగా ఉండేటువంటి, పరిశుభ్రంగా ఉండేటువంటి, కల్తీ లేనటువంటి ఆహారాన్ని మాత్రం ఎక్కువగా తీసుకోండి. ఆ టీబీ పేషెంట్లు కానీ, ఆ రక్తపోటు కానీ మీరందరూ కూడా ఈరోజు మొన్న జపాన్ వాళ్ళు చెప్పారు, మన ప్లాస్టిక్ బదులు త్వరగా కరిగిపోయేటటువంటి ప్లాస్టిక్ సిస్టాన్ని కనుక్కుంటానంటున్నారు. ఎక్కువ గుడ్డ సంచులు కూడా ప్రయారిటీ ఇవ్వండి. ప్లాస్టిక్ కవర్ని అసలు వదిలేయండి. ప్రపంచాన్ని పట్టి పీడించేది మెయిన్ ప్లాస్టిక్. ప్రపంచ దేశాల్లో కల్లా భారతదేశం మాత్రం 80% ప్లాస్టిక్ సముద్ర నీళ్ళల్లో వదులుతుందంట. సముద్రంలో చేపలు కూడా ప్లాస్టిక్ తిని వాటిల్లో ఆ శేషాలు మిగిలి వాటిని తినడం కూడా మనకు వస్తుంది. పెద్ద ఆయన తెలిసి ఉంటుంది అప్పుడు.
వంటి ఆరోగ్యకరమైన ఆధారాలను రోజువారీ జీవితంలో ప్రోత్సహిస్తాను. ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లను స్వీకరించడం ఎంత ముఖ్యమో అవగాహన కల్పిస్తాము. ప్రతి స్త్రీ ఆరోగ్యంగా, ధైర్యంగా, శక్తివంతంగా ఉండే సమాజాన్ని నిర్మించడానికి కట్టుబడి ఉంటాను. దీని ద్వారా మా.